దయచేసి చెప్తున్నా, మీరు ఆల్కహాల్ సేవించొద్దు, ఇతరులకు హానికరం కావద్దు. మీ కుటుంబానికి మీరే పెద్ద దిక్కని మరవద్దు. Okay, thank you, thank you very much. Hello sir, all of you నమస్తే. మార్కాపూర్ నరసింహస్వామి కొండకు ఈరోజు వచ్చాను. ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం సరిగా ఉండదు. ఆటో మాట్లాడుకొని రావాలి, లేదా సొంత వెహికల్ వచ్చే వాళ్ళు రావచ్చు. ఓకే, చూద్దాం పదండి.
ఎంత టెంకాయ? ఆదివారం ఈ ఒక్కరోజు ఉంటారా మీరు? ఎప్పుడు ఉండరు?
ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆదివారం రోజు టౌన్ వాళ్ళు మొత్తం చాలామంది వస్తారు ఇక్కడికి. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ నరసింహస్వామి చాలా పవర్ఫుల్. చిన్నప్పటి నుంచి మేము ఇక్కడికి వచ్చేవాళ్ళము. చాలా బాగుంటుంది. మార్కాపురంలో చూడకుండా ఉండే వాళ్ళు ఉంటే ఇక్కడ ఖచ్చితంగా వచ్చి స్వామిని దర్శనం చేసుకోండి. అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. మీరు రండి, చాలా బాగుంటుంది. ఆదివారం పూట రావడానికి ఎక్కువ ఎక్కువ శాతం ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇక్కడ ఈరోజు ఆదివారం కాబట్టి వనభోజనాలు జరుగుతున్నాయి. కార్తీక మాస వనభోజనాలు జరుగుతున్నాయి. ఇక్కడ నాగమయ్య ప్రతిమలు కూడా ఏర్పాటు చేశారు, దర్శనం చేసుకోండి. చూడండి, మార్కాపూర్ టౌన్ వ్యూ చూపిస్తున్నా, ఎంత బాగుందో మార్కాపూర్ టౌన్ వ్యూ. ఇదంతా పొలాలన్నమాట. పదండి అవుట్ సైడ్ వెళ్దాం, అటు కూడా చూద్దాం, చాలా బాగుంటుంది.
లోపల కెమెరా అలవ్ లేదు. నా దర్శనం అయిపోయింది. ఓకే, నా దర్శనం అయిపోయింది. కిందకి వెళ్దాం పదండి. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. కార్తీక మాస దీపాలు వెలిగిస్తున్నారు.
ఇక్కడ కార్తీక మాస వన భోజనాలు జరుగుతున్నాయి. జంగమదేవర సంఘం వారు కార్తీక మాస వన భోజనాలు జరుపుకుంటున్నారు నరసింహస్వామి కొండకాడ.
వినియోగం చేసుకొని దాని చుట్టూరు ఆ కంప అంతా పెరిగి ఉంది. దానికి ఏం చేయాలా ఏం కథ అని కొత్త కమిటీ వారు కూడా వచ్చి దాన్ని చూసి దానికి ప్రజలు కూడా సహకరించి, మన మహేశ్వర్లు సహకరించి దాన్ని కూడా అభివృద్ధి చేయాలా. అదేవిధంగా వదిలిపెట్టే కంప ఉన్నది కాబట్టి అదంతా పెరిగింది. మంది కాదనుకొని ఎవరైనా కొట్టేస్తుంది. ఆ విధంగా కాకుండా మన వాళ్ళు దాన్ని చేయాలి. మనం సంపాదించుకున్న దాన్ని జాగ్రత్త కాపాడుకోవాలి. ఈ యొక్క కమిటీ ఇన్ని రోజులు మాకు అధ్యక్షులుగా మా కమిటీ మాకు సహకరించి అన్ని విధాలా ఉన్నది. ప్రజలతో ఇన్ని సంవత్సరాలు మనం చేయగలిగినాము. కానీ కొత్త కమిటీ ఇంతకంటే బాగా చేసి మెరుగ్గా ఈ సమాజానికి ఇంట్లో తీసుకోవాలి. మన వారి సహాయ అందిస్తూ మన యొక్క కమిటీ మంచిది, బాగుంది అని మీరు వచ్చి ముందు పనిచేయవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
మరి సభ అధ్యక్షులు గౌరవించారు, వారు చేసినంత సున్నాన్ని చెప్పారు. మరి కొత్త కమిటీకి ఇచ్చే వాళ్ళు కూడా రేపు భవిష్యత్తులో ఇలాంటివి మరి ఎన్నో కార్యక్రమాలు చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. మరి ఇప్పుడే చెప్పారు ప్రచారం గురించి. మరి ఈ రోజు దాదాపు అది కాస్ట్ కోటి రూపాయలు పైగా ఉంది, కోటి రూపాయలు పైగా ఉన్నాయి. అది ఎవరి వల్ల అంటే మరి మన సారు గారు నాగమల్లి గారు రిటైర్డ్ వారి ఆదేశాల మేరకు మన మార్కాపురం ఎక్కడైనా సరే స్థలం లేకపోతే అక్కడ చుట్టూ కూడా కడితే బాగుంటుందని ఒక ఎంపీ గారు తోటి ఆయన కూడా మన మాగంటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ చేసుకుంటారు. కానీ మరి అది కూడా చేయాలంటే అది చేయాలంటే మనందరం కలిసి వెళ్ళగలిగితే కానీ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి రెడ్డి గారు మనకి సహాయం చేయడానికి ఆయన సమస్య ఉన్నారు కాబట్టి మరి అలాగే పోతే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలకు మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మరి.
వారు ఏర్పాటు చేసిన ఈ కార్తీక వనభోజన కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ కార్యక్రమాన్ని చూసిన సోదరి నమస్కారం. ఈ సంవత్సరం కొంచెం అనివార్య కారణాల వల్ల ఏం జరిగిందంటే జనాభా శాతం కొంచెం తగ్గడం జరిగింది. కానీ ఏర్పాటు చేసిన వారు ఈ జనాలను చూసి అయితే నిరుత్సాహపడడం సహజంగా జరుగుతుంది. కారణాలు ఏమైనా కానీ చిన్న చిన్న సమస్యలు అనేవి చోట ఉన్నాయి. ఊర్లో ఈ మధ్య ఆరామ క్షేత్రం ఒకటి నిర్మించుకోవడం జరిగింది. దాదాపు అది కూడా మనకు కేటాయించిన స్థలం ఒక 15 సెంట్లు, 15 గదులు ఉంటుంది. ఇంచుమించు కోటి రూపాయల వరకు దాని వాల్యూ ఉంది. పట్టణంలో నడిబొడ్డున ఆ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు మనకు కూడా ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటుంది. అలాగే బీసీలందరితో మన ఒంగోలు పట్టణంలో మన సంఘం కులం కూడా కలిసి ముందుకు ఏర్పాటు వెళ్ళటం జరుగుతుంది. అందువల్లనే మనం అది సాధించుకోవడం జరిగింది. అలాగే మీరు కూడా ఇక్కడ ఏదన్నా ఏర్పాటు చేసుకోవాలన్నా కూడా పొలిటికల్ పార్టీలో మన వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యేటట్టు అంటే కొంచెం మనకి సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. అందువల్ల ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఏ పార్టీ అయితే తర్వాత అధికార పార్టీలో ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా మనకి కొంత మేలు జరుగుతుంది. అట్లా మన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కూడా పార్టీలో కూడా ఉండాలని తెలియపరుస్తున్నాను. తదుపరి ఇంకేదైనా మీకు జిల్లా సంఘంతో ఏదైనా మీ సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము ప్రభుత్వ అధికారుల దగ్గరికి కానీ ఎమ్మెల్యే దగ్గరికి కానీ ఎక్కడికైనా తీసుకెళ్ళి తగు సలహా సూచనలు కూడా అందించగలమని తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి చన్నమల్లయ్య గారికి
కూడా తెలిసిందే మన జిల్లా సమస్యలన్నీ. కాకపోతే మనం అందరం కలిసి కట్టి ఉంటే జిల్లాలో ఉండే నాయకులు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వాళ్ళ మారిపోయి మనము వాళ్ళను మనం అడిగితే ఎంతో కొంత సహకరిస్తారు. కాబట్టి నీకు తెలిసిన విషయం, నీకు చెప్పింది అది నెక్స్ట్ భావిస్తామని మరి ఈ కొత్త కమిటీ వాళ్ళు వేస్తామని అనుకుంటాము. మరి వాళ్ళు కొత్త కమిటీ పేర్లు అధ్యక్షుడు కానీ, సెక్రటరీ కానీ, ట్రెజరీ కానీ వాళ్ళ పేర్లు ఇస్తే నమోదు చేసుకొని రాసుకుంటారు. మరి వాళ్ళు ఎవరు ఉంటామంటే వారికి మేము కూడా మా సహాయ సహకారాలు కూడా మేము అందిస్తామని మరి మహేశ్వరకు తెలియజేస్తున్నాం. అలాగనే మరి భవిష్యత్తులో చాలా కమిటీ నేనైతే ఈ సంవత్సరమే కానీ పోయిన సంవత్సరము కొంత నిరుత్సాహం పోయి చేయలేకపోయారు. పోయిన 5-6 సంవత్సరాలు కూడా పాత కమిటీ చాలా బ్రహ్మాండంగా చేసింది. వారికైతే నేనైతే అభినందనలు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరినీ కలుపుకొని పోయే వాళ్ళే కావాలి. ఏదో మనం కమిటీలో ఉన్నాం, ఆ రోజే వస్తే వస్తారు పోతే పోతారంటే అది మంచి పద్ధతి కాదు. కమిటీ ఉన్న వాళ్ళే మంచి విషయాలు ఉంటే అందరినీ కలుపుకొని పోయేటటువంటి మరి వ్యక్తులైతేనే ఈ కమిటీ చేయడానికి మరి వాళ్ళ పేరు చేస్తే నమోదు చేసుకొని ఆయనకు అనౌన్స్ చేస్తారు. మరి ఇప్పుడే భోజనం టైం ఒక అర్ధగంట ఉంటుంది కాబట్టి ఆ లోపల ఇస్తే కమిటీ కూడా అనౌన్స్ చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి పేర్లు ఇవ్వాల్సిందిగా మనం చేస్తాం. కొత్త కమిటీ పేర్లు ఎవరు ఉంటామంటే మన పేర్లు ఇస్తే మరి దానికి ఈ పేర్లు నమోదు చేసి వారిని ఎన్నుకోవటానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను మనవి చేసుకుంటూ మరి ఇవ్వాల్సిందిగా పేర్లు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఇచ్చేవాళ్ళు ఉండేవాళ్ళు ఎవరైనా చేస్తాను. ఐఏఎస్ గారు మరి మీరు వేదిక మీదకి వచ్చి ఐఏఎస్ గారు మాట్లాడాల్సి ఉంటే ఎవరైనా మాట్లాడాల్సిందిగా మనం చేస్తాం. శివయ్య ఉన్నారా? బాలాజీ. మరి ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి మనకు అధ్యక్షుడు ఉన్నారు కాబట్టి చంద్రబాబు గారికి ఆయన విధిపూర్ణుడు కాబట్టి ఆయనకి సహాయ సహకారాలు ఉంటాయి కాబట్టి ఆయన కూడా మీరు.
అలాగనే పాత కమిటీలో మనకు మన సంఘ సోదరులందరికీ మరి వైస్ ప్రెసిడెంట్ అయినా అనుకోకుండా ఆయన అన్ని కార్యక్రమంలో పాల్గొన్నారు కాబట్టి
ఏటిలో ఏటి
శివరాత్రి గారికి సన్మానం చేయాల్సిందిగా
ఏ ఇదిగో ఇదిగో.
సన్మానం చేయాలి.
ఇంకా
బేరాలు.